రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈరోజు మనం చూస్తుంటే రైతులందరూ కూడా మనం వరి సాగు చేసిన రైతులు అందరూ కూడా చేతికి వచ్చే టైం అని చెప్పొచ్చు. అంతా కూడా పాలు పోసుకున్నాయి. ఆల్రెడీ కొంతమంది రైతులు హార్వెస్టింగ్ చేస్తున్నారు, కొంతమంది కోతలు కోస్తున్నారు, కొంతమంది ఆల్రెడీ కట్టేత కట్టేసి మినుము కూడా వేసే ప్రయత్నాలు అయితే ఉన్నారు. మనం చూస్తున్నట్టయితే ఆ Raithannaki thoduga నుంచి రైతులకి ఏమి ఇవ్వాలి అనేది అయితే మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ ఏంటంటే కాన్సెప్ట్ వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఎలాంటి కాన్సెప్ట్స్ అంటే ఇప్పుడు మనం ఇరవై ఐదు రోజులకి ఎలాంటి మందులు, తర్వాత నలభై రోజులు, యాభై రోజులు, లేదా పది రోజులు పది రోజులకి ఎలాంటి మందులు కొట్టుకోవాలి అనేది మనం తక్కువ ఖర్చుతో మంచి మందులు ఏమున్నాయి మార్కెట్లో, ఆ ఏ విధంగా వాడితే ఏ విధంగా మనం లాభసాటిగా దిగుబడి తీయొచ్చు అనేది అయితే మాత్రం ఇక మనం వీడియోలు కాన్సెప్ట్ వీడియోలు చేద్దాం. ఇప్పుడు ప్రధానంగా మనం ముందు ఇప్పుడు ఈ స్టేజ్లో అంటే అందరు రైతులు కూడా కోతలు కోసి లేదా హార్వెస్టర్లు వేసి పనిలో ఉన్నారు కదా. ఇప్పుడు నేనైతే మన రైతుల కోసం మెట్ట సాగులో మినుము ఎలా వేసుకుందాం, వరి మాగాళ్ళలో ఏ విధంగా మినుము వేసుకోవచ్చు, మెట్టలో ఏ విధంగా మినుము సాగు చేసుకోవచ్చు అనేది, అలాగే కొంతమంది ఎర్ర నేలలు ఎలా లేకపోతే నల్ల నేలలు ఇసుక నేలలు ఎలా అనేది అడుగుతున్నారు. వీటన్నిటి కూడా పూర్తి వీడియో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం ఫస్ట్ మనం విత్తనం వేసుకున్న తర్వాత ఏ రకంగా వేసుకున్నా సరే కలుపు ముందు ఏ మందు కొట్టుకుంటే మంచిది అనేది ఒక వీడియో కూడా చేస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం వరి మాగాళ్ళలోని మెట్ట కావనండి మనం మినుము విత్తనాలు ఎన్ని మార్గాల్లో వేసుకోవచ్చు ఏంటని వీడియోలోకి వెళ్ళి మనం చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ Raithannaki thoduga. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే మీరు ఆ కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఒక్కటి నొక్కని చాలు, నేనైతే మాత్రం పెట్టే ప్రతి వీడియో మీ దగ్గరికి అయితే వచ్చేస్తుంది నోటిఫికేషన్ రూపంలో. ఓకేనా, ఈ వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం ప్రధానంగా చూస్తుంటే మేజర్గా మన రైతులందరూ మేజర్గా వరి అనేది కోత కోసి ఓదుల పరంగా వేసి వాటిని తిప్పి వాటిని కట్టేదంటే ఒక్కొక్క ఏరియాలో ఒక ఆ మోపులను తీసుకొచ్చి ఒక తాడు మీద వేసి మోపులు వేసి కుప్పల రూపంలో వేస్తారు అనమాట. దాన్ని ఓ పద్ధతి. ఇప్పుడు ఏంటంటే ఈ కూలీలు అనేది విపరీతం అయిపోయారు అనమాట. ఎక్కువ రేట్లు అయిపోయినాయి. కోత కోయటానికి పదేళ్ళు అడుగుతున్నారు, కట్టేది కడతానికి పదేళ్ళు అవుతున్నారు, నూరతానికి పదేళ్ళు అడుగుతున్నారు. ఆడ పండేది ముప్పై బత్తాలు అయినప్పుడు ఆ రైతుకి ఏం మిగులుతాయి ఆ ముప్పై ఏళ్ళు ఈ కూలీలు తినేస్తాయి. కాబట్టి రైతు ఏం చేస్తున్నారంటే ఒక గంట గంటన్నర లేదా పడిపోతే రెండు గంటలు ఇలా మీరు చూడొచ్చు. మన చంద్రమౌళి గారు ఈ మధ్య మన యూట్యూబ్లో మన గోస్ట్ వాడిన వీడియోలు చాలా ఉన్నాయి. ఆయన అయితే మాత్రం ఈ మధ్య పడిపోయింది ఆయన చేను కూడా మిషన్తో వస్తే మూడు గంటల సమయం అయితే పడుతుందంట. క్లాసిక్ మిషన్ వాడారు ఆయన. ఎందుకు క్లాసిక్ సార్, చాలా మిషన్లు ఉన్నాయి కంటే ఆయన క్లాసిక్ అయితే నిదానంగా నడిచి పోకుండా నీట్గా పడింది కోసిద్ది. అదే కుబోటో లేకపోతే ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి కదా, అవి అయితే ఏంటంటే స్పీడ్గా నడపడం వల్ల తొక్కేసిద్ది, కింద పడింది కోయలేదని అయితే మాత్రం ఆయన చెప్పారు. ఇదైతే ఆయన ఇచ్చిన సలహా, నేను మీకు ఎవరికైనా ఉపయోగపడితే క్లాసిక్ మిషన్తోనే కోసుకోమంటున్నారు. పడింది అయితే ఆయనకైతే మూడు గంటల సమయం అయితే పట్టిందంట. అదే నిలబడింది అయితే ఒక గంట లేదా గంటన్నరలో మీకైతే హార్వెస్టింగ్ అనేది అయిపోతుంది. మనం చూస్తున్నట్టయితే చాలామంది ఏంటంటే అన్న హార్వెస్టర్ కోసిన తర్వాత మాకు తలనొప్పి అయిపోయింది బాగా మినుము చిమ్ముకోవటానికి అంటున్నారు. సరే, మనం ఫస్ట్ న్యాచురల్గా మన రైతులు చేసే పద్ధతి వరి కోత కోసేటప్పుడు అది ఎలా మినుము వేసుకుంటారంటే, మనం వరి ముగ్గేసి ఒక ఐదు రోజులు మనం కోత కోసుకుంటున్నాం అనగా చేలో తేమ అనేది ఏంటంటే నీళ్ళు లేకుండా నీళ్ళని బయటకు పెట్టేసుకుని మనం కాలు నడిస్తే దిగిద్ది అనమాట. ఆ తేమ పద్ధతి ఉన్నప్పుడు చేత్తో ఎకరానికి వరి మాగాళ్ళు ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు కూడా చిమ్ముతారు. ఎందుకంటే కొన్ని పారుపోతాయి, కొన్ని గింజలు ఎలుకలు అవి తినేయచ్చు, కొన్ని మొలక సరిగ్గా మొలకపోవచ్చు. ఏదైనా సరే ఓవరాల్గా రైతుకు వచ్చేది పన్నెండు నుంచి పదిహేను కేజీలు మాత్రం మొలక వస్తుంది చేలో. కొంతమంది పది కేజీలు కూడా రావచ్చు, ఆ తేమ ఎక్కువైనా పట్లు ఇచ్చిపోయిపోతాయి. అందువల్ల ఏంటంటే రైతులు ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు ఒక ఎకరానికి వరి మాగాళ్ళు చిమ్మే రైతులు అయితే మాత్రం చిమ్మి కోత కోసుకుంటారు. దాని తర్వాత కట్టేత కుప్ప ఎంత మీకు తెలిసిన పద్ధతి. నెక్స్ట్ అదో పద్ధతి. ఇంకా అలా చాలా మందికి ఏంటంటే కత్తుల కింద పడతాయి లేదా కాళ్ళు కింద పడతాయి అంటారు. ఏంటి కోతగా లేట్ అయితే ఏమైందంటే ఆ చక్క మొక్క మొలిచి పైకి వచ్చేసిద్ది. అప్పుడు మనం కొత్త కోసేటప్పుడు కత్తి కింద పడి కొన్ని పోతాయి. ఏదైనా సరే ఓవరాల్గా పడినా పోయినా సరే మనం ఇరవై ఐదు కేజీలు దాకా ఇరవై నుంచి ఇరవై కేజీలు చిమ్ముతాం కాబట్టి రైతుకు వచ్చేది పన్నెండు కేజీలే చేలో మిగిలేది. ఓకేనా? ఆ కాన్సెప్ట్ అది, ఆ జిమ్మే పద్ధతి. రెండో కాన్సెప్ట్ ఏందో చెప్పనా, మా కెమెరామెన్ కూడా నవ్వుకుంటున్నాడు నేను ఈ చెప్పే కాన్సెప్ట్లో, ఆడికి కొత్త కాదు కాబట్టి. ఆ రెండో కాన్సెప్ట్ ఏంటంటే మనం మిషన్ హార్వెస్టర్. నేను ఇప్పుడు వరి మాగాళ్ళ గురించి చెప్తున్నా, మెట్టకు వచ్చేది చెప్తా, ముందు వరి మాగాళ్ళు తెలిచేద్దాం. అలాగే రెండో కాన్సెప్ట్ ఏంది ఏంది మిషన్ హార్వెస్టర్. మీరు ఏ మిషన్ దాన్ని కోసుకోండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే గాళ్ళు పెద్ద పెద్దగా పడకుండా గడ్డి కట్టలు, గేదెలు ఉన్న వాళ్ళు గడ్డి కట్టలు కట్టించుకోవాలనుకుంటే నీళ్ళన్నీ తీసేయాలి. ఒకళ్ళు మీరు తీస్తే పనికిరాదు. మీ ఏరియా కట్టు మొత్తం సరౌండింగ్ అంత నీళ్ళు తీసేస్తే చేను గట్టిగా రాడ్ అయిపోద్ది. అప్పుడు మీరు మిషన్తో గడ్డి కట్టలు కోసేస్తే ఒడ్లు తీసుకుంటే గాళ్ళు కూడా పడవు, మిషన్ ఏ మిషన్ వెళ్ళినా సరే. ఆ గడ్డిని మనం రోలర్ వెనక ఇప్పుడు ట్రాక్టర్లతో వచ్చినాయి బేలర్ అని, బేలర్ చక్క గడ్డి కట్టలు కట్టిద్ది, మనం కట్టలకు పశుగ్రాసానికి వాడుకోవచ్చు. ఈ మిషన్లు వచ్చినాక వరిగడ్డికి ఒక రేటు బాగా పెరిగింది, అది ఇంకో కాన్సెప్ట్, అది ఒక వీడియో చేస్తా ఎందుకు పెరిగింది ఏందని. ఇప్పుడైతే మాత్రం ఏంటంటే ఆ కట్టలో కట్టేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఓకేనా, అది బాగుంటుంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే దుక్కు దున్ని ఎదగొరితే ఎదబెట్టవచ్చు, లేదా ఆ మూడిని కట్టర్తో కొట్టేసి ఎదబెట్టవచ్చు, లేదా డైరెక్ట్ ఎదబెట్టేసేసి ఒకసారి కట్టర్ కొట్టేయచ్చు. ఇది ఒకటి. ఈ ఎదేంది కట్టర్ ఏందని మళ్ళీ మీకు డౌట్ వచ్చేసింది. ఎద అంటే సీడ్ డ్రిల్ అనమాట. అదేంటంటే విత్తనాలు మనందరూ తెలుసుగా, seed గురి అంటే ఏదో విత్తనాలు పోసేస్తాం చక్కగా, దాన్ని మనకి ఎన్ని గేజ్ కావాలంటే గేజ్ పెట్టుకోవడం, ఎకరానికి ఇరవై పడాలా ఇరవై, పదిహేను పడాలా పదిహేను అని పెట్టుకోవడం, చక్కగా సాలు పడిపోతాయి అనమాట. మొక్కకి మొక్కకి మధ్యలో అంటే సాలుకి సాలుకి మధ్యలో దూరం ఉంటుంది కానీ మొక్కకి మొక్క మధ్యలో దూరం ఉండదు. ఓకేనా, అది ఎంత ఏందనేది అది ఒక వీడియో చేస్తాను. మీకు విధానాలు చెప్తున్నా ఎలా వేసుకోవచ్చు అని, అదో పద్ధతి. ఇంకో పద్ధతి ఏంటంటే చక్కగా హార్వెస్ట్ కోసేస్తాం, నీ ఆ గడ్డి నాకు అవసరం లేదు అనుకుంటారు, ఎందుకంటే గాలి పడి ఆ బురద ఏంటంటే ట్రాక్టర్ వెళ్తారు బేలర్కి, ఉపయోగపడదు. చేనుకి నెంబర్ వన్ బలం. దయచేసి ఎవరు కూడా ఆ గడ్డిని తగలేయద్దు, దయచేసి చెప్తున్నా. ఎందుకంటే ఇలా గడ్డి విపరీతంగా తగలేసి ఢిల్లీ ఏ పరిస్థితి అయిందో మనందరూ తెలుసు, ఎంత కాలుష్యానికి గురవుతుందో తెలుసు. దయచేసి మనం ఆ కాలుష్యాన్ని నుంచి దూరంగా ఉందాం. నేను నాలుగు రోజులు టౌన్కు పోతే ఎప్పుడు మా ఊరు వచ్చి ప్రశాంతంగా ఈ వాతావరణంలో ఉండాలా అనుకుంటా, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఆ పొల్యూషన్ని మనం తట్టుకోలేం. దయచేసి మన పల్లెటూర్లు కూడా పొల్యూషన్ దగ్గరికి వచ్చేసినాయి, అయినప్పటికీ కూడా మనం మన జాగ్రత్తలో ఉందాం. మీకు ఈ డౌట్ ఉండొచ్చు, ఈ పోటుగాడు ఎన్నాళ్ళు బతుకుతాడు అని. బతికినంతకాలం మంచిగా బతుకుదాం. ఇంకోటి ఏంటంటే కాన్సెప్ట్ దీంట్లోకి వెళ్ళాం, మళ్ళీ కాన్సెప్ట్ వెళ్ళి ఆ కాన్సెప్ట్కి వెళ్ళొద్దు. ఇప్పుడు చక్కగా నీళ్ళు పెట్టుకుందాం. ఆల్రెడీ కాలువ ఫుల్గా ఉన్నాయి, వాటర్ పుష్కలంగా ఉన్నాయి. మంచిగా హార్వెస్టర్ కోసేసి వెంటనే నీళ్లు పెట్టేసి ఒకసారి దమ్ము దొక్కించండి. మనం దమ్ము దొక్కిచ్చేస్తే దమ్ము దొక్కిచ్చి వెంట వెంటనే దమ్ము దొక్కియొద్దు, నాలుగైదు రోజులు మురగాలి. ఇంకోటి అన్న మురుగుతానికి లేట్ ఎదిగిది అని డౌట్ ఉండొచ్చు. డీ బ్యాక్ట్ మీకు వీడియోలో పడుతుంది స్క్రీన్ మీద. అది పొడి ఎకరానికి రెండు కేజీలు, కేజీ మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. మీకు ఎక్కడైనా దొరికితే తీసుకోండి, లేదంటే డీబ్యాక్ట్ కూడా పంపించేస్తా. ఇదే ప్రమోషన్ కాదు, దాన్ని నమ్ముకోవాలని కాదు. వేళ దొరికితే తీసుకోండి, ఎక్కడన్నా దొరకకపోతే నేను పంపిస్తా, ఓకేనా? ఆ డీబ్యాక్ట్ అనేది ఒక రెండు కేజీలు అండి. చక్కగా గడ్డి మురిగి నీట్గా ఉంటుంది. ఏ కట్ల కట్టలు డిఏపీలు సున్నం పాస్పెట్లు ఏమి వేయ అవసరంలా. అది వేస్తే రేపు మీకు కలుపు చావలేక చంపలేక మీరు చచ్చిపోతారు. నా మాట వినండి. డీబ్యాక్ట్ వేయండి, కుళ్ళబెట్టేయండి, ప్రశాంతంగా చేను నీట్గా ఉంటుంది. దమ్ము చేయండి, జిమ్ అన్నా దమ్ము చేయండి. జిమ్ దమ్ము చేసినా కానీ జిమ్ముకోండి, ఇసుకలో కలుపుకోండి, రెండు కేజీలు పొడి వచ్చింది. చక్కగా డీబ్యాక్ట్ జిమ్ వేసిస్తే కుళ్ళిపోయి కుళ్ళింపు చేసే బ్యాక్టీరియా ఈ డీబ్యాక్ట్ అనేది నేను చెప్తాను మీకు. దాన్ని జిమ్ముకున్న తర్వాత చక్కగా చేనంతా కూడా నీట్గా ఉంటుంది. రెండు సార్లు రెండోసార్లు ఒక ఐదు రోజులు ఆగి వేయండి. తర్వాత దాని మీద అడ్డేయండి నీట్గా, ఓకేనా? అడ్డేశారనుకోండి చేను నీట్గా దమ్ము మన ఊరి మాగాళ్ళ నీట్గా వచ్చింది, ఎత్తుపల్లాలు లేకుండా. ఇంకొకటి ఏంటంటే రైతులు చెప్పేది నేను, ఇక్కడ చేను ఎక్కడ పొలం ఉందో లేదో, లేదా సెంటర్ పాయింట్లో ఒక రాయో ఏంటి, లేకపోతే ఒక పెద్ద పట్టా తీసుకుని దాని మీద మీరు కూర్చోండి, టాటర్ అడ్డం కట్టి దాని మీద, లేకపోతే దాని మీద ఒక రాయి కట్టండి, పెద్ద రాయి కట్టి వదిలేసేయండి. అది ఒక, లేదంటే ఒక సిలిండర్ ఖాళీదో ఏదో ఒకటి ఆ టైప్ ఉండాలన్నమాట నాకు. లేదంటే బోధ్ నాగలు ఉన్నా సరే ఆ వెనకాల అటాచ్మెంట్ బీచి మధ్యలో సెంటర్ గాళ్ళు కొట్టండి. లేదు మీకు ఓపిక ఉందనుకుంటే రెండు పారలు తీసుకుని ఇద్దరు మనుషులు పెట్టి చక్కగా కాలువలు తీయండి. ఎందుకు తీయమన్నాను అంటే రేపు మనం తడిపినప్పుడైనా లేకపోతే వర్షాలు పడినా చేను డ్యామేజ్ అవ్వదు. మురుగు కాలువ వైపు ఆ కాలువ ఉండాలి ప్రతి చేనుకి. ఇది మంచి కాన్సెప్ట్, మీరు మిస్ చేసుకోవద్దు. తర్వాత మేగళ్ళ అయిపోయింది, ఇత్తనాలు ఎప్పుడు జిమ్మాలన్నారు. ఈ కాన్సెప్ట్ మెలుకు ఉంది దీంట్లో. ఈ దమ్ము చేసిన వెంటనే జిమ్మ వాగండి. ఈ దమ్ము చేసిన చేను ఏంటంటే తొందరగా తేమారదు. నీళ్ళని తీసినాక గోతులు బోతులు సాధ్యంత పోయినాక పెరుగు మీద మనం గడ్డ పెరుగు అంటాం చూసారా, అలా అయినప్పుడు చక్కగా గింజలు ఎకరానికి పదిహేను కేజీలు సరిపోతాయి. దీంట్లో పారు బావు పెద్దగా. చక్కగా జిమ్మేసేయండి. జిమ్మేసిన తర్వాత చేను మొత్తం మొలకొస్తుంది ఏ క్లాస్, కానీ తేమ ఎక్కువైన సార్ పొట్టలు ఇచ్చిపోయి ఆ గింజ వేస్ట్ అయిపోతుంది. అక్కడ మళ్ళీ మీరు తీసుకుని ఇరవై కేజీల్లో పదిహేను కేజీలు జిమ్ముకుని ఒక ఐదు కేజీలు ఉంచండి. ఐదు కేజీలు పోయిన కాడ పోయిన కాడ పోయిన కాడ ఆ నీళ్ళు నిలబడిన కాడ చూసుకుని చక్కగా జిమ్ముకోండి. ఇది ఎక్సలెంట్ పద్ధతి. ఓకేనా? వరి మాగాళ్ళలో మంచి పద్ధతులు ఇవి. ఒకటి, వరి కోసే ముందు జిమ్ముకోవటం. రెండు, హార్వెస్ట్తో కోసిన తర్వాత కట్ర కొట్టేసి ఎదగొరుతు పెట్టడం, మళ్ళీ లేదా ఎదబెట్టేసి కట్ర కొట్టేయటం, లేదా మూడు దమ్ము చేసి పెట్టుకోవటం. ఓకేనా? కాన్సెప్ట్ ఇది బాగుంది. ఇంకోటి ఏంటి, ఈ వరి మాగాళ్ళు ఇసుక చేలు ఉంటాయి. ఈ ఇసుక చేలు మామూలు తలనొప్పి కాదు. ఇది పై విత్తనాలు జిమ్మితేనే ముల్చావు, నీ లేదంటే మిషన్ కోసినా గడ్డి దమ్ము చేద్దామన్నా దిగదు, తొందరగా కుల్లదు. ఈ డీ బ్యాగ్ అంటే కొంచెం లేట్ అయినప్పటికీ కుళ్ళిపోద్ది. కానీ మీకు ఇసుక చేను ఏం చేస్తాడు, మిషన్ కొత్తే గాళ్ళు పడవు పెద్ద ఇసుక చేలకి. చక్కగా గడ్డి కట్టలు చుట్టించేసుకుని మీరు కట్టర్ ఉంటుంది, కట్టర్ సాయంత దుబ్బులు ముక్కలు ముక్కలు చేసుకుని రోటవేటర్ కొట్టేయండి ముందు ఒకసారి. పై పైన విత్తనాలు చిమ్మండి, విత్తనాలు చిమ్మండి, రోటవేటర్ రాని అన్నట్టు పై పైన వేయండి. దాన్ని మించింది లేదు, ఒక్క గింజ బీరిపోతే నన్ను అడగండి. ఎక్సలెంట్ కాన్సెప్ట్ ఇది, ఇది కూడా మీకు ఉపయోగపడుతుంది. ఇక మెట్ట వైపుకి వచ్చేద్దాం. వరిమాగడ ఇంతే, ఇంకేం చేయలేం. ఇయ్యే పద్ధతులు నేనేం సృష్టించలేను, మీ అందరికి తెలిసినాయి. మీరు నవ్వుకోవచ్చు, మాకు తెలుసులే బోర్డు నువ్వు చెప్పింది అనుకోవచ్చు, కానీ మీరేం నవ్వుకోవద్దు, అందరికి తెలిసే, కొంతమంది తెలియదు. నాలాంటి యువత చాలా మంది వస్తున్నారు వ్యవసాయంలో, అలా తెలిసిద్దని వీడియో చేసే పెద్దోళ్ళు ఏమన్నా ఉంటే తప్పు క్షమించండి. ఇప్పుడు మెట్ట వైపుకి వచ్చేద్దాం. ఇక మెట్టకు వచ్చేస్తున్నా. మెట్ట వచ్చేతలకి ఆల్మోస్ట్ రైతులందరూ కూడా శుభ్రంగా దున్నుకుని మెత్తగా దాన్ని ఎదగొరుతో ఎదబెట్టేసుకుంటాం. ఆ ఎదగొర్రు లేదంటే చేత్తో జిమ్మేసుకుని మెట్టకైతే ఇన్ని విత్తనాలు అవసరం లేదు. ఎనిమిది నుంచి పది పన్నెండు ఎక్స్ట్రా పదిహేను కేజీలు అయితే విత్తుకోవచ్చు. ఓకేనా? ఎర్ర నేల నల్ల నేల అని ఉంటుంది. ఏ నేలైనా సరే చక్కగా దున్నుకుని ఎదగొరుతో ఎదబెట్టుకోవచ్చు, లేదంటే చక్కగా జిమ్ముకుని. కానీ విత్తనాలు ఎక్కువ పట్టవు దానికి, ఎనిమిది నుంచి పది. ఎందుకంటే మెట్ట నేల అనేది మంచి సారవంతమైన నేల ఉంటుంది, గింజ బీరుబాదు కాబట్టి విత్తనాలు తక్కువ పడతాయి. దిగుబడి కూడా వరి మాగాడికి మెట్ట పోస్తే మెట్టకి ఎక్కువ దిగుబడి అయితే వస్తుంది. దయచేసి మన రైతులందరూ కూడా ఇలాంటి వీడియోలు అయితే ఉన్నాయి. ఏంది మెట్ట గురించి ఎక్కువ చెప్పలేదు, దానికి ముందు రెండే రెండు పద్ధతులు, ఎదా లేదా చేత్తో జిమ్ముకోవడం. ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ రైతులు తెలుసు, దానికి కూడా బోధులు తీసుకోవచ్చు, లేకపోతే ఎట్ట ఎందుకంటే మెట్ట అనేది చాలా ఈజీగా అయిపోయింది అనమాట. మినుము పండించడం పెద్ద విషయం కాదు. అదే ఉరిమాగడే ఇన్ని రిస్కులు అయితే తీసుకోవాలి. ఆ రైతులకి ఓవరాల్గా చెప్తుంది ఏంటంటే ఏ రైతైనా సరే ఖచ్చితంగా దిగుబడి తీయాలి అంటే సరైన టయానికి మందు కొట్టాలి, సరైన టయానికి విత్తనం వేయాలి, అప్పుడే సరైన దిగుబడి తీయొచ్చు. నెక్స్ట్ వీడియోలో ఎలాంటి కలుపు మందులు కొట్టుకోవాలి ఏంటనేది చూడాలనుకున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.